Praise the lord. యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ఎలా ఉన్నారండి? అందరూ క్షేమమే కదా? ఈ దినాన ఉదయాన్నే వాక్యం చదువుకున్నారా? ప్రార్థన చేసుకున్నారా? దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. నేటి దినాన ఫాదర్స్ డే. ప్రపంచంలో ఉన్న తండ్రులందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. దేవుడు మిమ్మల్ని ఆయుర ఆరోగ్యము, ఆయుష్ ఐశ్వర్యాన్ని ఇచ్చి దీవించి ఆశీర్వదించును గాక. శిష్యులు యేసయ్యని ప్రార్థన నేర్పమంటే మరి పరలోకమందున్న మా తండ్రి అనని మొదలు పెడతాడు. మరి ఈ లోకములో తండ్రి స్థానము చాలా ఉన్నతమైంది, ఘనమైంది, శ్రేష్టమైంది. ఈ స్థానాన్ని మరి జాగ్రత్తగా కాపాడుకోవలసిన వారమై ఉంటున్నాం. ఈరోజు దేవుని దూతలు దేవుణ్ణి ఎలా ఆరాధిస్తారంటే, మరి రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకొని, రెండు రెక్కలతో వారి దేహాన్ని కప్పుకొని, రెండు రెక్కలతో కాళ్ళని కప్పుకొని ఎగురుతూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. ఎందుకంటే మేము కాదు ప్రత్యక్షపరచబడవలసింది, తండ్రి ప్రత్యక్షపరచబడాలి అని చెప్పానని. ఈ లోకంలో మనకంటే ధనము, బలము, అందము గల జనాలు చాలామంది ఉన్నారు. దేవుడు మనకిచ్చిన కృప ఏంటంటే మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధించుకోవటం, తండ్రిని ఆరాధించటం. హల్లెలూయా. ఈ ప్రపంచంలో తిరిగి రానివి రెండే ఉన్నాయి. ఒకటి ప్రాణము, రెండు సమయం. ఫోన్ పోగొట్టుకుంటే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణం పోగొట్టుకుంటే రాదు. సమయం పోతే తిరిగి రాదు. కాబట్టి మరి నిర్గమకాండం 20వ అధ్యాయంలో వాక్యం ఏమంటుందంటే, నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించు అని చెప్పాను. అలాగే సామెతల గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనంలో, నా కుమారుడా నీ తండ్రి ఉపదేశమును ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను మరి త్రోసివేయకుము అని చెప్పానని అంట. తండ్రి ఉపదేశిస్తాడు, చెయ్యి పట్టుకొని నీకు నడక నేర్పిస్తాడు, నీకు ధైర్యాన్ని బోధిస్తాడు. అలాగే తల్లి ప్రేమ ఎంతో మధురమైంది. మరి దేవుని ప్రేమ తర్వాత ఏదన్నా ప్రేమ ఉంది అంటే అది తల్లి ప్రేమ ఒక్కటే. ఎవరి స్థానము వాళ్ళదే. చాలామంది కుటుంబాల్లో తల్లిదండ్రులు పిల్లల్ని కని పెంచి పెద్ద చేసి ఉన్నత స్థాయికి తీసుకొస్తారు. కానీ చివరికి ఆ తల్లిదండ్రుల గుండెల్లో పిల్లలు కుంపట్లుగా మారిపోతారు. అసలు బైబిల్ గ్రంథము తండ్రులకి ఎలాంటి లక్షణాలు ఉండాలి అని తెలియచేస్తూ ఉందంటే, దేవుడు అబ్రహామును పిలిచి, అబ్రహామా, నీకు ఒక్కగానొక్కడై ఉన్న కుమారుణ్ణి నీవు ప్రేమిస్తున్న కుమారుణ్ణి నువ్వు తెచ్చి మోరియా పర్వతం మీద నాకు దహన బలిగా అర్పించు అంటాడు. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. పశు సంపద, విస్తరించిన మందలు, ఆస్తి పాస్తులు, మరి సిరి సంపదలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. మరి అన్నీ ఉన్నా కూడా మరి అబ్రహాము గుడారాల్లో ఉంటూ పునాదులు కలిగిన పట్టణం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. మన స్థాయి కొంచెం పెరిగితే చాలు, నోటికి తిండి, ఒంటికి మరి ఆరోగ్యము, చేతికి డబ్బు ఉంటే కన్ను మిన్ను కనపడదు జనాలకి. సీనియారిటీ పెరిగితే సిన్సియారిటీ తగ్గిపోతుంది అంటారు. అబ్రహాము 99 సంవత్సరాల వయసు కలిగినప్పుడు దేవుడు తన ఇంటికి వస్తేనంట సాగిలపడి నమస్కారం చేశాడంట. హల్లెలూయా. తన కుమారుణ్ణి మోరియా పర్వతం మీదకి తీసుకొని వచ్చి దహన బలిగా అర్పించు అంటే శారమ్మకి కూడా చెప్పకుండా, మనం అనుకుంటాం విశ్వాసులకి తండ్రి కదా, ఆ మాత్రం తెలియదా, ఆయనకు భార్య కూడా చెప్పలేదు అని అంట. దేవుడు తన కుమారుణ్ణి దహన బలిగా అర్పించమన్నాడు. ఈ అర్పణ దేవునికి అబ్రహాముకు మధ్యలో ఉంది, ఆమె సమ్మతి అవసరం లేదు. మరి నలుగురిని ఒప్పించి మెప్పించి దేవునికి అర్పించేది అర్పణ కాదు. ఇస్సాకు తన తండ్రిని అమాయకంగా అడుగుతా ఉన్నాడు, నా తండ్రి కత్తి ఉంది, కట్టెలున్నాయి, నిప్పుంది, పనివారున్నారు, మరి దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడుగుతున్నాడు. ఆదికాండం 22:7-8 వచనాల్లో ఉంటాయి ఈ మాటలు. వారిద్దరి మధ్య సంభాషణ ఎంత అందంగా ఉంది చూడండి. నా కుమారుడా, మరి నువ్వు చిన్నోడు కదా, నువ్వు నోరు మూసుకో, నీకెందుకులే, మరి దహన బలికి గొర్రె పిల్లల్ని నేను చూసుకుంటానులే అని చెప్పని అనలేదు. మరి నా కుమారుడా, దహన బలికి గొర్రె పిల్లని దేవుడే చూసుకుంటాడని చెప్పి చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా మనకేమీ లేకపోయినా నీకు నేనున్నానులే, నీకు మంచి ఫ్యూచర్ని ఇస్తానులే అని చెప్పి చెప్తా ఉంటావు. నిన్ను నువ్వు ప్రత్యక్షపరుచుకుంటూ ఉంటావు. ఇక్కడ ఇస్సాక్కి అబ్రహాము తనని ప్రత్యక్షపరచుకోలేదు, కానీ దేవుణ్ణి ప్రత్యక్షపరుస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాము తన బిడ్డ దేవుణ్ణి చూసుకుంటూ ఎదగాలనుకుంటున్నాడు. నీ పిల్లలకి నువ్వు కోట్లు ఇయ్యొచ్చు, గొప్ప గొప్ప ఉద్యోగాలు ఇవ్వచ్చు, మంచి చదువులు ఇవ్వచ్చు, కానీ వారికి దేవుణ్ణి పరిచయం చేయకపోతే వాళ్ళు రేపొద్దున్న నరకానికి వెళతారు. జాగ్రత్త.
బైబిల్ గ్రంథంలో ఏలీ అనే దైవజనుడు ఉన్నాడు. తన పిల్లలకి దేవుణ్ణి చూపించలేదు ఆయన. చేదైన అనుభవం ఏంటంటే, అదే ఏలీని, ఏలీ కుమారుల పరిస్థితిని కళ్ళారా చూస్తూ వారి మధ్యలో పెరిగాడు సమూయేలు. అదే మాట ఇజ్రాయేలీలు వచ్చి, అయ్యా నీ పిల్లలు నీ వంటి ప్రవర్తన గలవారు కాదు, ఏలీ కుమారుల మధ్యలోనే కదా నీవు పెరిగావు, నీకు నీ పిల్లలకు తేడా ఎక్కడా? తేడా ఎక్కడా? నీవు కూడా చూస్తున్నావు. పిల్లలకి తండ్రి అంటే విలువ ఉండదు, గౌరవం ఉండదు చాలా మంది దగ్గర. తండ్రి నేనేంటి, నా భవిష్యత్ ఏంటి అనని నీ పిల్లలు అడిగితే దేవుడు చూసుకుంటాడులే అని చెప్పగలిగే ఆత్మీయ జీవితం నువ్వు కలిగి ఉన్నావా? ఇక్కడ దేవుణ్ణి చూపించే తండ్రిగా అబ్రహం మనకి కనిపిస్తా ఉన్నాడు. దేవుణ్ణి చూపించే తండ్రిగా. ఆదికాండం 27:4లో ఇస్సాకు, నేను చావక ముందు నిన్ను నేను ఆశీర్వదించున్నట్లు నాకు మంచి వేట మాంసం వండుకొని రా అని చెప్తున్నాడు. ఇస్సాకు ఏశావుని చాలా ప్రేమించాడంట, ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాడంట. ఎందుకు? అడిగినప్పుడల్లా వండుకొని వచ్చి వేట మాంసాన్ని పెడుతున్నాడు అని. ఏం స్వభావం అండి అది? పెడితేనేనా ప్రేమించేది? మరి తన కుమారుడికి చెప్తున్న ఈ మాటలన్నీ కూడా భార్య కిటికీలో నుండి వినింది. మరి చిన్న కుమారుడికి వండి పంపించింది. ఆశీర్వాదాలన్నీ చిన్న కుమారుడు తీసుకునేటట్లు చేసింది. వాళ్ళు వచ్చి వాళ్ళు వాళ్ళు కత్తులు పట్టుకొని కొట్లాడుతూ ఉంటే, ఒరే నాయనా మీరు ఎందుకు కొట్లాడుతున్నారు, మీకంటే ముందు మేము చచ్చిపోతే బాగుండేది, ఇది ఇల్లా ముల్లా, ఇది కంప కొంప, నిజంగా ఎందుకు మాకు ఈ బాధ అని చెప్పానని వాళ్ళు ఏడుస్తున్నారు. పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో ఎరుగని తండ్రి. నిజంగా తండ్రి స్థానం చాలా గొప్పది, ఉన్నతమైంది, ఘనమైంది. దేవుణ్ణి చూపించే తండ్రివేనా? అవసరతలు తీర్చే తండ్రివేనా? బాధ్యతను విస్మరించిన తండ్రివా? నీవు ఏ స్థానంలో ఉన్న తండ్రివి? ఈరోజు నీ పిల్లలకి ఎవరిని ప్రత్యక్షపరుస్తున్నావు? జాగ్రత్త, వాళ్ళని నరకానికి వెళ్లకుండా కాపాడుకునే బాధ్యత తండ్రి బాధ్యత. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును కాక.